Hi friends, welcome to Lavanya's Lifestyle. Friends, ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఇదివరకు నేను శ్రావణ మాసంలో మన వెండి పూజా సామాగ్రిని మన ఇంట్లోనే మనం ఎలా చక్కగా ఎలా మెరుగుపెట్టుకోవాలో అనేది ఒక మంచి వీడియో చేశానండి. ఆ వీడియో చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. దగ్గర దగ్గర 3,56,000 వ్యూస్ దాకా వెళ్ళిపోయిందండి. అలాగే అక్కడ చాలా మంచి మంచి పాజిటివ్ కామెంట్స్ వచ్చాయన్నమాట. సో తప్పకుండా వెండి వస్తువుల్ని ఎలా చేసుకోవాలి, మన ఇంట్లో మెరుగు ఎలా పెట్టుకోవాలి అనే వీడియోని తప్పకుండా మీరు ఒకసారి ఆ చిట్కాలు చూడండి. అలాగే ఈరోజు వీడియో ఏంటి అంటే, చిటికలో మనకి వెండి వస్తువులు తళతళ ఎలా మెరిసేలా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తానండి. ఫస్ట్ చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా చాలా క్లియర్గా నిజమేనండి. నేను చేసింది స్వయంగా మీకు నేను ఇక్కడ అప్లోడ్ చేశాను అనమాట ఈ వీడియో. చూడండి, నిజంగా ఎంత షైనీగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. వీటిని తళతళ మెరుస్తున్నాయి అన్నమాట అసలు. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇంత అందంగా మన వెండి పూజా సామాగ్రిని కానీ లేదంటే వెండి వస్తువులను కానీ చక్కగా ఎలా మనం ఇంట్లోనే ఇలా షైన్ చేసుకోవాలో మీకు నేను చూపిస్తానండి. ఇప్పుడు దీనికి చాలా సింపుల్ ప్రొసీజర్ అండి. ఇదివరకు నేను చూపించింది వేరే మెథడ్ అనమాట, ఇది ఒక వేరే మెథడ్. సో ఇంకా మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వెండి వస్తువులు ఒక్కసారి మీరు వీటిని చూడండి ఎలా ఉన్నాయో, ఎంత దారుణంగా ఉన్నాయో చూసారు కదా. మీరు పెద్ద పెద్ద సామాన్లు మనం మెరుగు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ మెథడ్ ఫాలో అవ్వండి. చిన్న చిన్న దీపం కుందలు కానీ లేదంటే చిన్న చిన్న స్పూన్స్, ఉద్దరణలు, ఇలాంటి వెండి సామాన్లు చిన్న చిన్నవి ఏమైనా ఉన్నాయనుకోండి, అలాంటి వాటికి ఇదివరకు నేను చూపించాను చూడండి, ఆ మెథడ్ బెస్ట్ అనమాట. సో మనం ఇప్పుడు పెద్దగా ఉండే వస్తువుల్ని ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఇక్కడ పీతాంబరి పౌడర్ అని చెప్పేసి మనకి మార్కెట్లో అవైలబుల్గా రెడీగా దొరుకుతాయండి. ఇక్కడ చూడండి, కాపర్, బ్రాస్, అలాగే అల్యూమినియం, ఐరన్, సిల్వర్, వీటన్నిటిని కూడా చిటికలో మనకి అయిపోతాయి అన్నమాట. అసలు మనకి ఏం ప్రొసీజర్ అక్కర్లేదండి. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మనం నీట్గా ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఫస్ట్ ఈ పౌడర్లో మనం ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం అస్సలు లేదండి. సింపుల్గా ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, మీరు కూడా నాలాగే స్మాల్ కిడ్స్ ఉన్నారు, అసలు టైం లేదు, వెంటనే మనకి పని అయిపోవాలి అనుకున్నప్పుడు ఇది చాలా బెటర్ అండి. చూడండి, వీటిని జస్ట్ మనం స్క్రబ్ తీసుకుని చూసారు కదా, ఇలా స్క్రబ్ చేసేస్తామన్నమాట. జస్ట్ స్క్రబ్బర్ తీసుకుని ఇంకేమీ యాడ్ చేయలేదండి. జస్ట్ పీతాంబరి పౌడర్ని మనం చక్కగా ఈ విధంగా నీట్గా స్క్రబ్ చేసేస్తామన్నమాట. చేసిన తర్వాత చూసారు కదండి, వెంటనే మీరు ఇలా వాష్ చేసిన తర్వాత ఇంకొక పని కూడా చేయండి. మన దగ్గర విమ్ జెల్ ఉంటుంది కదా, అదైనా కానీ లేదంటే సర్ఫ్ ఎక్సెల్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. దానితో పాటు ఒక్కసారి మనం చూసారు కదా, సర్ఫ్ ఎక్సెల్ కానీ లేదంటే విమ్ జెల్తో కూడా ఒక్కసారి ఈ విధంగా నీట్గా స్క్రబ్ చేసేయండి. దాని తర్వాత మనకి ఇవి మంచి స్మెల్ కూడా ఉంటాయి. అలాగే ఇంకా కొంచెం కొంచెం జిడ్డు జిడ్డుగా కానీ అలా ఏమైనా ఉన్నా కూడా మొత్తం క్లీన్ అయిపోయి ఫ్రెష్గా ఉంటాయన్నమాట.
చూసారు కదండి, పీతాంబరి పౌడర్ తోటి ఒక్కసారి నీట్గా స్క్రబ్ చేసిన తర్వాత నెక్స్ట్ విమ్ జెల్ సోప్ కానీ లేదంటే ఇంకా అదే సర్ఫ్ ఎక్సెల్ ఉంటుంది కదా, సో అది చాలా బాగుంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒక దాంతో మీరు నీట్గా ఈ విధంగా చూసారు కదా చక్కగా చేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చిటికెల్లో అనమాట. ఇంకా మనకి ఇక్కడ ఎటువంటి ప్రొసీజర్ లేదండి. చిన్న చిన్న సామాన్లు అంటే చిన్న చిన్న దీపం కుందెలు కానీ అలాంటివి చేయాలనుకుంటే ఆ మెథడ్ బాగుంటుందండి, అది ట్రై చేయండి. పెద్ద పెద్ద వస్తువులకు మాత్రం పీతాంబరి పౌడర్ ఇలా తీసుకుని అలా చేసేయండి. నేనైతే ఇక్కడ విమ్ జెల్ యూస్ చేశానండి. విమ్ జెల్ అయినా యూస్ చేయండి, లేదంటే సర్ఫ్ ఎక్సెల్ అయినా యూస్ చేయొచ్చు. దాని తర్వాత అనమాట చూసారు కదండి, పీతాంబరి పౌడర్తో నేను చక్కగా ఈ వెండి వస్తువుల్ని తళతళ మెరిసేలా చేసుకున్నానండి. దాని తర్వాత కొంచెం మనకి ఆ జిడ్డు కానీ లేదంటే మంచి మనకి కొంచెం ఫ్రెష్నెస్ కావాలి అని అనిపిస్తుంది కదా, అప్పుడు విమ్ జెల్తో మీరు ఈ విధంగా నీట్గా షైనీగా చేసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Bye friends, keep on watching Lavanya's Lifestyle.